Swiss banks లో మన ఇండియన్స్ డిపాజిట్ చేసిన మనీ త్రీ టైమ్స్ పెరిగిందని swiss national bank latest గా ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. నిజానికి ట్వంటీ ట్వంటీ త్రీలో ఈ డిపాజిట్ సెవెంటీ పర్సెంట్ తగ్గి నాలుగేళ్ల కనిష్టానికి one point zero four billion Swiss francs కి పడిపోయింది. కానీ జస్ట్ వన్ ఇయర్ గ్యాప్ లో అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఈ మొత్తం భారీగా పెరిగి three point five billion Swiss francs అంటే అప్రాక్స్ గా thirty seven thousand six hundred crores కి చేరింది. అయితే దీనంతా కూడా బ్లాక్ మనీగా చూడకూడదని swiss national bank ప్రకటించింది. ఓకే, భారతీయులకు స్విస్ బ్యాంకుల్లో వేల కోట్లు దాచుకోవాల్సిన అవసరం ఏముంది? నిజంగా స్విస్ బ్యాంకుల్లో ఉన్నదంతా బ్లాక్ మనీ కాదా? ట్యాక్స్ సిస్టమ్ వల్లే బ్లాక్ మనీ పెరిగిపోతుందా? swiss bank అనే టాపిక్ వస్తే చాలు అక్కడ బ్లాక్ మనీ అనే టాపిక్ కూడా వస్తుంది. ఎందుకంటే తరతరాలుగా స్విస్ బ్యాంకులకు బ్లాక్ మనీకి విడదీరని బంధం ఏర్పడింది కాబట్టి. swiss bank బ్యాంకింగ్ సీక్రసీ దీనికి ఒక మెయిన్ రీజన్. ఈ బ్యాంక్స్ గత త్రీ హండ్రెడ్ ఇయర్స్ గా రహస్యాలను దాస్తున్నాయి. ఎయిటీన్త్ సెంచరీలో ఫ్రెంచ్ రాజులు తమ సంపదను జర్మనీలోని ప్రొటెస్టెంట్ బ్యాంకర్ల దగ్గర రహస్యంగా దాచడం స్టార్ట్ చేశారు. ఇదే స్విట్జర్లాండ్ బ్యాంకింగ్ సీక్రసీకి పునాది వేసింది. సెవెంటీన్ థర్టీలో గ్రేట్ కౌన్సిల్ ఆఫ్ జెనీవా రూపొందించిన రూల్స్ ప్రకారం అన్ని బ్యాంకులు తమ క్లయింట్ డీటెయిల్స్ రిజిస్టర్ చేయాలి. కానీ ఈ రూల్స్ తో పాటే అది మరో విషయాన్ని కూడా చెప్పింది. వినియోగదారుల వివరాలను సిటీ కౌన్సిల్ తో తప్ప వేరే ఎవ్వరితోనూ పంచుకోకూడదని సూచించింది. స్విట్జర్లాండ్ లో బ్యాంకులు ఒకవేళ తమ క్లయింట్లకి సంబంధించిన డీటెయిల్స్ వేరే ఎవరికైనా ఇస్తే అది నేరం అవుతుంది. ఇక నైన్టీన్ థర్టీ ఫోర్ లో సీక్రసీని మెయింటైన్ చేసే ఈ రూల్స్ చట్టంగా మారాయి. దాంతో ట్వంటీయత్ సెంచరీలో డబ్బును వాళ్ళంతా వాళ్ళ డబ్బుని అక్కడ దాచుకోవడం స్టార్ట్ చేశారు. ముఖ్యంగా సెకండ్ వరల్డ్ వార్ తర్వాత నాజీలు ఇక్కడ డబ్బు దాచుకున్నాక స్విస్ బ్యాంకులు చాలా పాపులర్ అయ్యాయి. అలా ప్రపంచ సంపద అంతా స్విట్జర్లాండ్కు తరలి వెళ్ళిపోయింది. అయితే సీక్రెట్ గా స్విస్ బ్యాంక్ లో డబ్బు దాచాల్సిన అవసరం ఏముంది అంటే ట్యాక్స్. ఎస్, swiss bank లో డబ్బు దాచడానికి, బ్లాక్ మనీ పెరిగిపోవడానికి కారణం ట్యాక్స్. నైన్టీన్ సెవెంటీ వన్లో ప్రధాని ఇందిరాగాంధీ కాలంలో టూ లాక్స్ కంటే ఎక్కువ సంపాదించే వారిపై ninety three point seven percent tax విధించారు. దీని ఉద్దేశం మంచిదే, ఎక్కువ సంపాదించే వాళ్ళ నుంచి వసూలు చేసి పేదలకు సంక్షేమ పథకాల రూపంలో ఇవ్వాలి. కానీ జరిగింది మాత్రం అది కాదు. ఈ రెవెన్యూ మోడల్ పరోక్షంగా బ్లాక్ మనీ మ్యానుఫ్యాక్చర్ కావడానికి మార్గం వేసింది. అదెలా అనుకుంటున్నారా? వెయిట్, నేను డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందాక నైన్టీన్ సెవెంటీ వన్ లో ఏడాదికి టూ లాక్స్ కంటే ఎక్కువ ఎవరైతే సంపాదిస్తారో వారికి ninety three point seven percent tax విధించేలా నిర్ణయించారని చెప్పుకున్నాం కదా. ఫర్ సపోజ్ నైన్టీన్ సెవెంటీ టూలో ఒక వ్యక్తి తన ఇంటిని అమ్మాలనుకున్నాడు అనుకుందాం. మార్కెట్ వాల్యూ ప్రకారం ఆ ఇంటిని ఐదు లక్షలకు అమ్మాలి. కానీ అది రెండు లక్షలు దాటింది కాబట్టి అందులో చాలా వరకు ట్యాక్స్ కే పోతుంది. అలాగే కొనే వ్యక్తి కూడా ఐదు లక్షలకు స్టాంప్ డ్యూటీ పే చేయాల్సి ఉంటుంది. సో ఇద్దరికి నష్టమే. కాబట్టి ఈ ఇద్దరు కలిసి ఒక డీల్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ ప్రకారం ఆ ఇంటిని లక్ష రూపాయలకి అమ్మేస్తారు. అప్పుడు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉండదు. అలాగే కొనే వ్యక్తికి కూడా స్టాంప్ డ్యూటీ తగ్గుతుంది. మిగతా నాలుగు లక్షలను అనఫీషియల్ గా క్యాష్ రూపంలో ఇస్తారు. ఈ నాలుగు లక్షలు బ్లాక్ మనీ అంతే కదా. బ్లాక్ మనీ అంటే చట్టవిరుద్ధంగా ట్యాక్స్ పే చేయకుండా సంపాదించిన డబ్బు. ఇప్పుడు ఆ వ్యక్తి ఆ నాలుగు లక్షలను బ్యాంకులో దాచుకోలేడు, ఇటు ఎక్కడా ఇన్వెస్ట్ చేయలేడు. అలా చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ కి దొరికిపోతాడు కాబట్టి. అందుకే ఆ డబ్బును తీసుకెళ్లి స్విస్ బ్యాంకులో దాచుకుంటాడు. ఇప్పుడు చెప్పుకున్నంత ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇక స్మగ్లింగ్, డ్రగ్స్, అవినీతి స్కాములు వీటన్నిటి నుంచి వచ్చే డబ్బంతా కూడా సేమ్ ఇదే దారిలో స్విట్జర్లాండ్ కి చేరతాయి. ఎందుకంటే అక్కడ అకౌంట్ ఓపెన్ చేయడం చాలా ఈజీ. ఎయిటీన్ ఇయర్స్ దాటిన ఎవరైనా స్విస్ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి డబ్బు డిపాజిట్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు ఏదైనా అనుమానం వచ్చినప్పుడు మాత్రమే అప్లికేషన్ రిజెక్ట్ చేస్తారు. అది కూడా చాలా అరుదు. స్విట్జర్లాండ్ లో సుమారు నాలుగు వందల బ్యాంకులు ఉన్నాయి. ఈ బ్యాంకుల్లో నెంబర్డ్ అకౌంట్స్ ఉంటాయి. అంటే ఆ అకౌంట్ కు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్ని అకౌంట్ నెంబర్ ఆధారంగానే జరుగుతాయి. దీనికి ఎలాంటి పేరు ఉండదు. ఆ అకౌంట్ ఎవరిదని తెలిసిన వారు బ్యాంకులో ఇద్దరు ముగ్గురు ఉంటారు. కానీ ఆ అకౌంట్ ని కనిపెట్టడం అంత ఈజీ కాదు. పట్టుబడకూడదని అనుకునేవారు ఎవరైనా ఆ బ్యాంక్ నుంచి క్రెడిట్, డెబిట్ కార్డ్ లేదా చెక్ లాంటివి తీసుకోరు. అంతేకాదు, ఈ బ్యాంకులో అకౌంట్ క్లోజ్ చేయాలి అని అనుకుంటే అది ఎప్పుడైనా ఎలాంటి ఫీ పే చేయకుండా క్లోజ్ చేసేయచ్చు. చాలా ఏళ్ల క్రితం వరకు డిపాజిట్ చేస్తున్నప్పుడు ఈ బ్యాంకులు ఎలాంటి ప్రశ్నలు అడిగేవి కాదు. అయితే తీవ్రవాదం, అవినీతి లాంటివి బాగా పెరిగిపోవడంతో స్విట్జర్లాండ్ కూడా ఇప్పుడు చట్టవిరుద్ధ కార్యకలాపాలతో సంబంధం ఉందనిపించే కొన్ని అకౌంట్స్ ను తొలగించాలని భావిస్తోంది. టూ థౌజండ్ సిక్స్ చివరి నాటికి స్విస్ బ్యాంకుల్లో భారతీయుల డిపాజిట్లు రికార్డు స్థాయిలో six point five billion Swiss ఫ్రాంకులుగా ఉన్నాయి. ఆ తర్వాత తగ్గుతూ వచ్చాయి. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్నికల సమయంలో బీజేపీ అధికారంలోకి వస్తే నల్లధనాన్ని ప్రజలకు పంచేస్తామని ప్రధాని మోదీ ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో black money and imposition of tax act ప్రవేశపెట్టారు. విదేశీ ఆస్తులను బహిర్గతం చేసేందుకు అవకాశం కల్పించారు. డిజిటల్ పేమెంట్ సిస్టమ్ ని తీసుకొచ్చారు. టూ థౌజండ్ సిక్స్టీన్ నవంబర్లో డిమానిటైజేషన్ తో వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయల నోట్లను రద్దు చేశారు. నిజానికి టూ థౌజండ్ సిక్స్టీన్లో స్విస్ బ్యాంకులో భారతీయుల డిపాజిట్లు నలభై ఐదు శాతం తగ్గి సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి. అది మోదీ ప్రభుత్వానికి కాస్త ఉపశమనం కలిగించింది. కానీ టూ థౌజండ్ సెవెంటీన్లో అది సెవెన్ థౌజండ్ క్రోర్స్ కు చేరింది. ఇక కరోనా సమయంలో అయితే స్విస్ బ్యాంకులో భారతీయుల డిపాజిట్లు పద్నాలుగేళ్ల గరిష్టానికి చేరుకున్నాయి. ఏకంగా three point eight three billion Swiss francs కు పెరిగిపోయాయి. ట్వంటీ ట్వంటీ త్రీలో అది సెవెంటీ పర్సెంట్ తగ్గి నాలుగేళ్ల కనిష్టానికి one point zero four billion Swiss francs కు పడిపోయింది. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ మొత్తం మళ్లీ మూడు రెట్లు పెరిగింది. ప్రస్తుతం స్విస్ బ్యాంకులో భారతీయుల డిపాజిట్లు సుమారు ముప్పై ఏడు వేల ఆరు వందల కోట్లు ఉన్నాయి. అయితే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి భారత్ స్విట్జర్లాండ్ మధ్య ఆర్థిక లావాదేవీ సమాచార మార్పిడి వ్యవస్థ అమల్లోకి వచ్చింది. మొదటిసారి టూ థౌజండ్ నైన్టీన్లో స్విస్ బ్యాంక్లోని భారతీయుల ఖాతాల పూర్తి డేటా కేంద్ర ప్రభుత్వానికి అందజేశారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇది జరుగుతోంది. ఆర్థిక నేరాలకు పాల్పడినట్లు భావించే ఖాతాల గురించి ఇప్పటికీ వందల కేసుల్లో సమాచారం ఇచ్చినట్లు స్విస్ అధికారులు తెలిపారు. సో స్విస్ బ్యాంకుల్లో అకౌంట్స్ ఉన్న భారతీయుల డేటా సెంట్రల్ గవర్నమెంట్ వద్ద ఉంది. ఆ బ్యాంకుల్లో ఉన్న డబ్బును బ్లాక్ మనీగా భావించకూడదని swiss national bank చెబుతోంది. ఓకే, అంతా క్లియర్ గా ఉంది. మరి అదంతా బ్లాక్ మనీ కానప్పుడు మన వాళ్ళు అంత భారీ సొమ్మును అక్కడెక్కడో స్విస్ బ్యాంక్ లో ఎందుకు దాచుకోవాలి అనుకుంటున్నారా? ఒకప్పుడు అంటే సీక్రెట్ గా ఉంటుంది కాబట్టి దాచుకున్నారు, మరి ఇప్పుడు ఎందుకు అనే డౌట్ చాలా మందికి ఉంటుంది. దీనికి ఆన్సర్ కూడా ఉంది. మన దేశంలో ఆర్థిక అస్థిరతలు, రాజకీయ సంక్షోభాలు వంటివి ఉన్న సమయంలో ధనవంతులు తమ డబ్బును సేఫ్ జోన్ లో ఉంచాలనుకుంటారు. స్విట్జర్లాండ్ ఆ గ్యారంటీ ఇస్తుంది. వాళ్ళ కరెన్సీ స్థిరంగా ఉంటుంది, వాళ్ళ పెట్టుబడి అవకాశాలు శక్తివంతంగా ఉంటాయి. అలా అని అసలు బ్లాక్ మనీ లేదు అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే టూ థౌజండ్ ఎయిటీన్లో ఆర్బీఐ విడుదల చేసిన నివేదిక ప్రకారం టూ థౌజండ్ సిక్స్టీన్లో రద్దయిన నోట్లలో ninety nine point three percent నోట్లు బ్యాంకుల్లో డిపాజిట్ అయ్యాయి. అంటే ఆ సమయంలో పదిహేను పాయింట్ నాలుగు ఒక్క లక్షల కోట్ల విలువైన నోట్లు మార్కెట్లో ఉంటే అందులో పదిహేను పాయింట్ మూడు లక్షల కోట్లు మాత్రమే బ్యాంకులకు తిరిగి వచ్చాయి. మిగతా పదహారు వేల కోట్లు రాలేదు. ఇక ట్వంటీ ట్వంటీ త్రీ మే నైన్టీన్త్న టూ థౌజండ్ రూపీ నోట్స్ ను చలామణి నుంచి ఉపసంహరిస్తున్నట్లు ఆర్బీఐ నిర్ణయం తీసుకుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్ ఒకటి నాటికి ఆరు వేల నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల విలువైన రెండు వేల రూపాయల నోట్లు ఆర్బీఐకి తిరిగి రాలేదు. మరి రద్దు చేసిన తర్వాత కూడా ఆర్బీఐకి తిరిగి రాని నోట్లు ఏమైనట్టు? ఇందులో బ్లాక్ మనీ కూడా ఉంటుంది. అది ఎంత చెప్పడం కష్టమే, కానీ షాడో ఎకానమీ లోపల కొంత భాగం బయట ప్రపంచానికి కనిపించకుండా అక్కడే తిరుగుతోంది. సో ఫైనలీ బ్లాక్ మనీ అంటే కేవలం ట్యాక్స్ నుంచి తప్పించుకోవడం కాదు, ట్రస్ట్ తప్పించడం. సిస్టమ్ మీద నమ్మకం లేకపోతే ఆ సిస్టమ్ నే మనుషులు చీట్ చేస్తారు అనడానికి ఇదో బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.